అదే గ్రైండర్ సౌండ్ వస్తుంది, ఇప్పుడు ఆపేళ్ళే. సార్, ఈ రోజున గత 2 రోజుల క్రితం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి మీద ఒక హత్యా ప్రయత్నం జరగబోతుంది, ఆయనకి ప్రాణాలకు ముప్పు ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలని కేంద్రం నుంచి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ రావడం జరిగిందండి. మేము పవన్ కళ్యాణ్ గారి వీరాభిమానులు. అలాగే నా పేరు బుల్లెట్ ధర్మారావు, నేను రాధారంగా మిత్రులు 2 రాష్ట్రాల అధ్యక్షుడిని. ఆనాడు వంగవీటి మోహన్ రంగా గారితో నేను ప్రయాణం చేశాను. ఆయన తీసిన చైతన్య చిత్రంలో కూడా నటించి ఆయన కూడా నా బుల్లెట్ మీద ఎక్కించుకున్నాను. కాబట్టి నన్ను వంగవీటి కుటుంబ సభ్యుడు బుల్లెట్ ధర్మ అంటారు. నేను ఈ మధ్యకాలంలోనే పవన్ కళ్యాణ్ గారికి రాధారంగం మీద రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు పలికి ఆయనకి ప్రచారంలో కూడా భాగస్వామి అయ్యాను. నేను పిఠాపురంలో చేశాను. రాష్ట్ర వ్యాప్తంగా రాధారంగం మీద కమిటీలు 60 చోట్ల నియమించాను. వాళ్ళందరికీ కూడా దిశానిర్దేశం చేసి ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్కన రంగా గారు, ఒక పక్కన నా ఫోటో వేసి రంగా గారి జయంతి కార్యక్రమం బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా చేశారు. అలాగే ఆనాడు వంగవీటి మోహన్ రంగా గారిని కోల్పోయాం. ఇవాళ అదే స్థాయి, అదే ఇమేజ్, అదే పవన్ నాయకుడు మనకంటూ వచ్చాడు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు. ఆయన పెద్దన్న కాపులను పెద్దన్న పాత్ర పోషించమన్నాడు. మొన్న ఎన్నికల్లో కాపులందరూ కూడా ముక్తఖండంతో పెద్దన్న పాత్ర 100కి 100% పోషించారు. ఎక్కడా కూడా లోడ్ చేయలేదు. పవన్ కళ్యాణ్ గారిని కాపాడుకోవడమే కాపుల జయం అనే కాకుండా ఆయనకి కాపులే కాదండి, అన్ని కులాల్లో, అన్ని మతాల్లో, అన్ని వర్గాల్లో కూడా ఆయనకి అభిమానులు ఉన్నారు. అందరూ కూడా వేయబట్టే ఈ యొక్క భారీ మెజార్టీని జీర్ణించుకోలేక ఆయనకి ముప్పు పెట్టాలని తలంచిన వాళ్ళకి ఖబర్దార్ ఒకటే హెచ్చరిస్తున్నాం. ఆనాడు రంగా గారిని కోల్పోయాం. ఈ రోజున అదే నాయకుడు మాకంటూ వచ్చాడు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని మరో రంగాలాగా చూసుకున్నాం మేము ఆయన్ని. ఆయనకంటూ ఏదైనా జరిగితే ఆనాడు 1988లో రంగా గారి మరణానంతరం రాష్ట్రం అంతా అట్టుడికి పోయి అల్లకల్లోలమైన సంగతి ఇవాళకి భారతదేశం ప్రజలు ఎవరు మర్చిపోలేరు. అలాంటిది పవన్ కళ్యాణ్ గారికి అంటూ ఏమైనా జరిగితే భారతదేశ వ్యాప్తంగా, ఒక ఆంధ్ర కాదండి, భారతదేశ వ్యాప్తంగా అట్టుడికి పోయి రావణ కాష్టంలాగా తగలడిపోద్ది. మేము కాబట్టి ఒకటే మేము ముక్తఖండంతో అయ్యా మోడీ గారు కానీ, అమిత్ షా గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారి నాయకులందరికీ కూడా, కూటమి నాయకులందరికీ కూడా ఇవాళ మీరు గద్దెనెక్కారంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి పుణ్యమని ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. మోడీ గారు కూడా ఒప్పుకున్నారు, మరో తుఫాన్ అని, మరో ఒక నాయకుడని పవన్ కళ్యాణ్ గారిని ఎంతో ఇదిగా పొగిడిన మరి మోడీ గారికి కానీ మేము ఒకటే రాధారంగ మిత్రం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారి కంటే ఏదైనా జరిగితే పూర్తి బాధ్యత వహించడమే కాకుండా భారతదేశం అంతా కూడా రావణ కష్టంలో తగలబడే ప్రమాదం ఉంది. కాబట్టి ఆయన కనుక అందరితో నవ్వుతూ, అందరితో మమేకమై, అందరితో కలివిడిగా తిరుగుతున్నంత కాలం భారతదేశంలో అందరూ కూడా సస్యశ్యామలంగా ఉంటారు, అందరూ కూడా ఆనందంగా ఉంటారు. ఒకటే గుర్తుంచుకోండి, రాధారంగా మిత్రమండలి రంగా గారి అభిమానులు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉండి ఆయన ఎక్కడికి వెళ్ళినా ఒక రక్షణ కవచంలాగా ఉండి ఆయన కాపాడుకుంటాక రాధారంగా మిత్రం మేమందరం కూడా నడుం బిగించి ఆయన ఎలవేళ కాపాడుకుంటాం. ఆయన కనుక ఏదైనా జరిగితే ఆ వాళ్ళు జరిపిన వాళ్ళని మాత్రం రాధారంగ మిత్ర రంగా గారి అభిమానులు చూస్తూ ఊర్చుకో చీల్చి చెండాడతాం. కాబట్టి ముక్తఖండంతో కోరుకున్న మోడీ గారికి కానీ పవన్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అందరి నాయకులు అందరూ కోరుకునేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి Z+ category కన్నా ఇంకా ఎక్కువ ఏదన్నా కేటగిరీ ఇచ్చే అవకాశం ఉంటే ఆ అవకాశాన్ని ఇచ్చి భారతదేశాన్ని సస్యశ్యామలంగా ఉంచాల్సిందిగా రాధారంగా మిత్రుల తరపున మేము ముక్తకంఠంతో మిమ్మల్ని పదే పదేగా ప్రాధాయపడుతూ కోరుకుంటున్నాం. జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.